మధ్యాహ్నం 12 గంటల వేళ మణికర్ణిక ఘాట్కి వెళ్ళి స్నానం చేసే వాళ్ళకి నేను మోక్షం ఇస్తానంటే నేను మోక్షం ఇస్తానని వాదులాడుకుంటూ నించుంటారట శివపార్షదులు, విష్ణు పార్షదులు. అంత గొప్పది మణికర్ణికా స్నానము అని. అటువంటి మణికర్ణికా ఘట్టాన్ని సిద్ధం చేసినప్పుడు విష్ణువు యొక్క ఒళ్ళంతా చెమట పట్టి చెమట ధారల చేత ఆ కుండము నిండిందంటారు. అంటే అంతగా ఆయన భక్తి ప్రకటనం చేయవలసి వస్తే చెమట, లేకపోతే అది ఎంత పెద్ద పనవనివ్వండి, ఆయన సంకల్పము చేత ఆయన చూపుల చేత చేసేస్తాడు. భగవత్ తత్వమంతా కూడా ఈక్షణ శక్తి చేత ప్రతిపాదింపబడుతుంది. భగవంతుని శక్తి భగవంతుని చూపే. అందుకే మనం నైవేద్యం పెట్టామనుకోండి, మన భావన యందు పరిపుష్టి ఉందనుకోండి, మనం బాగా భక్తితో నైవేద్యం పెడుతున్నాం అనుకోండి, అప్పుడు దాన్ని ఆయన చూపుల చేతనే ఆయన స్వీకరిస్తాడు. అంటే ఉదాహరణ చెప్పాలి అంటే నైవేద్యం అంటే ఏమిటి? తినమని మీరు పెడుతున్నారు, ఆయన తింటున్నారన్న భావనతోనే పెట్టాలి. అందుకని మీరు గబగబా తినకండి. మీరు గబగబా తింటే మీకు వెక్కిళ్ళు వస్తాయి. అందుకని మీరు మధ్యలో కొద్దిగా మంచినీళ్ళు తాగండి, అలా తినకండి స్వామి. అంత ప్రేమతో మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మనం భోజనం చేస్తే చిట్ట చివర ఎట్లా ఉత్తరాపోసనం పడతామో, ముందు పడితే తూర్పు నుంచి ప్రదక్షిణంగా నీరు తిప్పుతారు, చివర పడితే తూర్పు నుంచి అప్రదక్షిణంగా తిప్పుతారు. అట్లా ఉత్తరాపోసనం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, చేతులు కడుక్కోండి, పాదౌ ప్రక్షాళయామి, కాళ్ళు కడుక్కోండి, ఇప్పుడు బట్టతో తుడుచుకోండి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, మళ్ళీ కాసిన మంచినీళ్ళు తాగండి. ఆ భావన మనసులో ఉండి నిజంగా మీరు ఈశ్వరుడికి ఇస్తున్నానన్న ప్రీతిని పొందితే స్వీకరిస్తాడు. హోమంలో దేవతలు వస్తారు. మీరు బాలకాండలో విన్నారు కదూ, విశ్వాసమే భగవంతుడు. నేను మీ ఇంటి భోజనానికి రావాలనుకోండి, మీరు నన్ను ప్రేమతో ఏదో భోజనానికి రండి అని పిలిచారనుకోండి, అంటే పిలవమని నా ఉద్దేశ్యం కాదు, ఏదో ఉదాహరణకి చెప్పానంతే. పిలిస్తే నేను వస్తే కదా భోజనం చేయడం, నేను రాకుండా మా ఇంట్లో కూర్చుని మీ ఇంట్లో భోజనం ఎలా చేస్తాను? హోమం చేస్తే హవిస్సు తినడానికి దేవతలు వస్తారు. అందుకని హోమశాలకి ప్రదక్షిణం చేస్తారు. హోమశాలకి అన్నిటికన్నా గొప్పది ఇది అంటే ప్రదక్షిణమే. దేవతలు దేని చేత ప్రీతి చెందుతారు అంటే వాళ్ళకి గౌరవం చూపిస్తే చాలు. మీరు నిశ్శబ్దంగా ఓ ప్రదక్షిణం చేశారనుకోండి హోమం జరుగుతున్నప్పుడు, శ్రియమిచ్చేత్ హుతాశన, శ్రియం ఇస్తాయి అగ్ని కీలలు. ఆ దేవతలందరూ హవిస్సు తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు అనుగ్రహాన్ని ఇస్తారు.